ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అంటే ఇది మనకు ఎలా వచ్చింది? ఈ కృప మనకి ఉచితముగా ఇవ్వబడింది. మనందరికీ, అంటే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితముగా ఇవ్వబడిన కృప ఈ కృప. రెండవ కృప ఉంది. ఈ రెండవ కృప అర్హత ఉన్న వారికి అనుగ్రహింపబడిన కృప. ఆదికాండము 6వ అధ్యాయం 8వ వచనంలో, అయితే నోవాహు కృపనొందినవాడు ఆయను. అంటే ఈ నోవాహు కృప ఎలా పొందుకున్నాడు చూడండి. నోవాహు కాలంలో భూమి మీద ఉన్న ప్రజలందరూ పాపాలు చేస్తూ ఉన్నారు. నోవాహు ఆ ప్రజల మధ్య కృప పొందుకున్నవాడు అయ్యాడు. ఇప్పుడు నోవాహు మనలాగే వారి మధ్య తిరుగుతూ ఉన్నాడు, మనలాగే వారితో పాటు తింటా ఉన్నాడు, మనలాగే వారితో పాటు పనులు చేసుకుంటున్నాడు, మనలాగే ఆయనకి కుటుంబం ఉంది, పిల్లలున్నారు, భార్య ఉంది, సమస్తం ఆయనకి ఇవ్వబడింది. మనలాగే ఆయనకు కూడా ఆ రోజుల్లో చుట్టాలున్నారు. వారిలాగే ఆయన కూడా తినొచ్చు, తిరగొచ్చు, పాపం చేయొచ్చు. ఈయనకు కూడా వారికి ఉన్నట్లే ఆశలున్నాయి, కోరికలున్నాయి, తీర్చుకోవచ్చు, పాపము చేయొచ్చు. అక్కడ రాయబడిన మాట, నోవాహు ఒక్కడే ఆ కాలంలో కృప పొందుకున్నవాడు. మిగతా వాళ్ళకి ఆ కృప లేదు. ఎందుకు లేదు? పొందుకోలేదంటే వారికి అర్హత లేదు. అర్హత లేకపోబట్టి వారు కృప పొందుకోలేకపోయారు. 9వ వచనంలో ఉంటుంది, నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉన్నాడు. దేవునితో నడిచాడు. దేవుని కృప పొందుకున్నవాడు నోవాహు. అతనికి ఎలా కలిగింది కృప? అర్హత, అర్హత. మిగతా వాళ్ళకి అర్హత లేదు, ఈయనకి అర్హత ఉంది. ఈ కృప పొందుకున్నవాడు ఒక్కడే రక్షించబడ్డాడు. కృప పొందుకోనని వారందరూ ఏమయ్యారు? జలప్రలయంలో జల సమాధి అయిపోయారు. ఆ తర్వాత నుంచి ప్రారంభమైంది ఏంటది? ఒక నూతనమైన ప్రపంచం ప్రారంభమైంది, ఒక నూతనమైన సృష్టి ప్రారంభమైంది, నూతనమైన మనుషులు ప్రారంభమయ్యారు. అయినా మనుషుల్లో ఉన్న పాపం చచ్చిపోలేదు. మనుషుల్లో ఉన్న పాప బీజం అనేది చావలా. దేవుడు అన్నాడు, నోవాహు, నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను, మళ్ళీ నీ కుటుంబము ఫలించి అభివృద్ధి చెంది విస్తరించండి అని అన్నాడు. ఏదెను తోటలో ఏ విధమైన ఆశీర్వాదం ఇచ్చాడో మిగిలిపోయిన ఏకైక కుటుంబం నోవాహు కుటుంబాన్ని కూడా అదే విధంగా ఆశీర్వదించాడు. నోవాహు కుటుంబం కూడా విస్తరించింది. అయితే పాపము చావల. మళ్ళీ ఆ పాపాన్ని చంపటం కోసం యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనుషులందరికీ దేవుడు కృపను అనుగ్రహించాడు. ఇది ఉచితముగా ఇవ్వబడిన కృప.
1 సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 13వ వచనంలో ఇశ్రాయేలీలు దేవుణ్ణి నమ్ముకొని భక్తి చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. అయితే దావీదు దేవుని ఆత్మతో నింపబడ్డాడు. ఇప్పుడు చూడండి, ప్రత్యేకంగా కృప పొందుకున్న వారి మీద దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటాడు. మనందరం కృప పొందుకున్నాం, మనందరికీ దేవుని యొక్క ఆత్మ సంచకరువుగా ఇవ్వబడింది. నిజానికి అందరికీ ఈ వరము ఉచితముగా అనుగ్రహింపబడింది. అది దేవుని వరమే. ఈ మట్టి ఘటంగా ఉన్నప్పుడు పేతురు అన్నాడు, నేను నీ కోసం రోషంగా ఉంటానండి. నా పేరు ఏంటనుకుంటున్నారు? పేతురు. నా పేరు పేతురు. కావాలంటే గలిలయ సముద్రం దగ్గరకు వచ్చి అడగండి. పేతురు అంటే ఏముంటుందండి? పేతురు నిజాయితీ పరుడు, యథార్థవంతుడు. మాట అంటే మాటే, బయట ఒక మాట లోపల ఒక మాట ఉంటుంది పేతురు అంటే. కావాలంటే వచ్చి అడగండి. వీళ్ళందరూ అభ్యంతరపడ్డా నేను మాత్రం అభ్యంతర పడను. ఏమనుకుంటున్నారు? నా పేరు పేతురండి అని ప్రగల్భాలు పలికాడు. అదేంటో కోడి కోయక ముందే 2 సార్లు అబద్ధం ఆడేశాడు. ఏసా ఆయన ఎవరు నాకు తెలియదండి ఆయన. చూసారా, ఆత్మ పొందుకోకముందు మనిషి నోటి ద్వారా ఈజీగా అబద్ధం ఆడతాడు, ఈజీగా ప్రగల్భాలు పలుకుతాడు. కానీ అదే పేతురు కృప పొందుకున్న తర్వాత కృప మనకు వరాలు ఇస్తుంది. ఎప్పుడైతే పేతురు ఆత్మను పొందుకున్నాడో, ఆత్మను పొందుకున్న తర్వాత పేతురు నిలబడి ప్రసంగం చేస్తుంటేనండి, ఈ మట్టి ఘటం మహిమతో నింపబడినప్పుడు ఒకేసారి 3000 మంది వచ్చి అన్నారు, పేతురు గారు మేమేం చేయాలి ఇప్పుడు చెప్పండి అయ్యా, మేమేం చేయాలి? ఏం లేదండి, నమ్మండి.
సాయంత్రం కావచ్చింది, కానీ యాక్సిస్ బ్యాంక్ లో అవసరమున్న సమయంలో సమయాన్ని చూడరు.
గైస్, ఓ కస్టమర్ ఉన్నారు సందీప్ గారు, desperately needs a vehicle loan.
But నాటే కాలం మారకముందే.
ఏం లేదండి, నమ్మండి, బాప్తీసం పొంది రక్షించబడండి. ఆ ఒక్క మాటతో 3000 మంది ఒకేసారి బాప్తీసం పొందుకున్నారు. ఈరోజు నువ్వు ఆత్మను పొందుకొని ఉంటే ఈ కడవరి కాలంలో నువ్వు కూడా ఓ ప్రత్యేకమైన కృపను పొందుకున్న వ్యక్తివైతే నువ్వు కూడా ఆత్మతో నింపబడతావు. ఒకవేళ నువ్వు పాట పాడుతుంటే జల ప్రవాహం వలె జనాలు పరుగులు తీసుకుంటూ వచ్చి పాపాలు ఒప్పుకుంటారు, పశ్చాత్తాప పడతారు. ఒకవేళ నువ్వు బోధిస్తూ ఉంటే అనేక మంది వచ్చి అయ్యా అయ్యా మేమేం చేయాలి ఇప్పుడు, మా పాపాలు ఒప్పుకుంటున్నాం అంటారు.
నీ ప్రవర్తన ద్వారా కూడా నువ్వు వాక్యాన్ని ప్రకటించవచ్చు. ఆత్మను పొందుకున్నవాడు పాపాన్ని జయించగలుగుతాడు. యోసేపు యవ్వన కాలంలో పాపము తనను ఆకర్షిస్తున్న వాయి వరసలు లేని దేశంలో జీవిస్తా ఉన్నాడు. ఆ ఇంటి యజమానురాలు పాపం చేద్దాం రమ్మని ఆహ్వానిస్తా ఉంది. కృపను పొందుకున్నవాడు అంటే దేవుని ఆత్మను పొందుకున్నవాడు ఏం చేస్తాడో తెలుసా? పాపానికి దూరంగా పారిపోయాడు. నీవు ఆత్మను పొందుకుని ఉంటే పాపానికి దూరంగా పారిపోతావు. ఇది మీరు ఎలా చెప్పగలరా బ్రదర్, ఎక్కడుంది ఈ మాట అని మీరు అడగవచ్చు. చదువురండి, ఆదికాండము 41వ అధ్యాయం 38వ వచనంలో, ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుణ్ణి కనుగొనగలమా అనేను. ఎవరన్నారు? ఫరో గారు అంటున్నాడు. తన సేవకులను చూసి, ఏమి ఈ అద్భుతమైన జ్ఞానం, అసలు ఇతనికి ఈ ఆత్మ, ఇలాంటి ఆత్మ కలిగిన వాడు మన దేశంలో ఎవడైనా ఉన్నాడా? అందరూ మౌనం అయిపోయారు. వెంటనే దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీవలే వివేకము గల జ్ఞానం గలవారు ఎవ్వరు లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మ కలిగిన వాడు కాబట్టే యోసేపు పాపాన్ని జయించగలిగాడు. ఇంకొక వ్యక్తిని పరిచయం చేస్తాను. ఈ వ్యక్తి బలమైన దేవుని ఆత్మను పొందుకున్న తర్వాత ఈ వ్యక్తి దేవుని హృదయానుసారుడయ్యాడు. అంటే ఒక వ్యక్తి దేవుని యొక్క హృదయానుసారుడుగా మారాలి అంటే, దేవుని హృదయముతో తన హృదయం కలిసిపోవాలి అంటే అతడు కృప పొందుకున్నవాడైతేనే జరుగుతుంది. ఈ వ్యక్తి ప్రత్యేకమైన కృపను పొందుకున్నాడు కాబట్టే ఆ కృప, దేవుని ఆత్మ వరము చేత నింపబడ్డాడు. ఇది ప్రత్యేకం. మనందరికీ దేవుని ఆత్మ సంచకరువుగా ఇవ్వబడినా మీలో ఎంతమంది పొందుకున్నారు అంటే మీరందరూ మౌనం అయిపోతారు. ఎందుకో తెలుసా? మీరు కొన్ని సంవత్సరాలుగా రక్షణలోకి వచ్చినా ఏ వరము చేత కూడా మీరు నింపబడలేదు అంటే మీలో ఒక్కరికి కూడా ప్రత్యేకమైన అర్హత కలిగిన కృప లేదు అని అర్థం. అందరితో పాటు మీకు కూడా ఆమనగా ఇవ్వబడిన కృప ఉంది, కానీ ప్రత్యేకమైన కృప మీరు పొందుకోలేదని అర్థం. కృప పొందుకున్న వారిలో దేవుని ఆత్మ నివాసము చేస్తా ఉంటాడు. 1 సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనం. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. దావీదు దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు కాబట్టి దావీదు ఎక్కడికి పోయినా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. కాబట్టి దావీదు యుద్ధాలన్నిటినీ జయించగలిగాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏది పొందుకోవాలంటే ప్రత్యేకమైన కృపను పొందుకోవాలి.
ఒక క్రైస్తవుడిగా రక్షించబడ్డావు, బాప్తీసం తీసుకున్నావు, ప్రభు బల్లాలో చెయ్యి వేస్తున్నావు, కొన్ని సంవత్సరాలు అవుతున్నా ఏ వరము లేదు, ఏ ఫలము లేదు. వస్తున్నావు, పోతున్నావు, వాక్యం వింటున్నావు, మళ్ళీ బైబిల్ తీసుకెళ్ళి మూసి అవతల పెట్టేస్తున్నావు. దైవజనుడు ప్రసంగం చెప్పినప్పుడు ఇలా తీస్తున్నావు, చూస్తున్నావు, అంతే. ఆ వాక్యము ఫలిస్తే ప్రత్యేకమైన కృపకు నువ్వు అర్హత పొందుకుంటావు. తద్వారా నీకు ఆత్మ వరాలతో నింపబడతావు. ఏ అర్హత లేకుండా, ఏ ఫలము లేకుండా, ఏ వరము లేకుండా ఎన్నాళ్ళు నామకార్థ క్రైస్తవులాగా ఈ లోకంలో తిరుగుతావు. చచ్చిన శవం కూడా ఏదో ఒక రోజు వాసన కొట్టిద్ది. బ్రతికి ఉన్న శవాలం మనం, జీవచ్ఛవాలు. అటు ఉండం, ఇటు ఉండం, రెండు పడవల మీద ఉంటాం. కాబట్టి సగం లోకం, సగం ప్రభు. ఇలాంటి వారు ఎప్పుడు ఫలించలేరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు అడగాల్సింది ఏంటంటే, ప్రార్థన చేస్తున్నావు ఎప్పుడు నాకు అదివ్వు ఇదివ్వు ఏదేదో అడుగుతావు, కానీ కృప కావాలయ్యా, నీ ప్రత్యేకమైన కృప కావాలి. నేను కూడా నలుగురిలో నతానేలాగా పొందుకొని ఉండకూడదు, ప్రత్యేకంగా యోసేపులాగా పొందుకొని ఉండాలి, ప్రత్యేకంగా దావీదులాగా పొందుకొని ఉండాలి, ప్రత్యేకంగా నోవాహులాగా పొందుకొని ఉండాలి, ప్రత్యేకముగా పేతురులాగా నేను పొందుకొని ఉండాలి. ఈ కృప నాకు ఇవ్వు ప్రభువా అని అడగాలి ప్రార్థనలో. పేతురు ఆత్మను పొందుకోకముందు ఎన్నో ప్రగల్భాలు పలికాడు. ఆత్మను పొందుకున్న తర్వాత ప్రగల్భాలు లేవు, అన్ని ప్రసంగాలే. ఒక్కొక్క ప్రసంగానికి వికెట్లాగా పడిపోతా ఉన్నారు. ప్రభువా ప్రభువా నేను రక్షించబడతానని పరుగులు తీస్తా ఉన్నారు. అతడు నడుస్తూ వెళ్తుంటేనే, ఆ నీడబడితేనే స్వస్థతలు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ వరాలు నీలో ఉన్నాయా? అయితే నువ్వు ప్రత్యేకమైన కృపచేత నింపబడిన వాడవు, ప్రత్యేకమైన ఆత్మచేత నింపబడిన వాడవు.
ఇది కార్తిక్ ఫస్ట్ బర్త్డే బ్యాంగిల్. ఇది నాన్నగారి చేతిలో అప్పుడప్పుడు తొంగి చూసిన బ్రేస్లెట్.
అసలు ఏ వరం లేదా, ఏ ఫలం లేదా, ఏదో నా డ్యూటీ నేను, నా జీవితం నేను, నా పని నాది, వస్తానండి పోతానండి, నేను నా పిల్లలు నా కుటుంబం ఇంతే, ఏమి తిరుగుదుమా ఏమి త్రాగుదమా, రేపు పరిస్థితి ఏంటా, ఇలాంటి చింత దిగులు బాధలు, ఇతరుల గురించి ఆలోచించే తత్వం, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు వీళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, ఈ కలవరాలు, ఇవన్నీ నీలో ఉన్నాయంటే నీలో ఆత్మ లేదని అర్థం. ముసలమ్మ ముచ్చట్లో లేదు, ఆత్మ లేదు. ఆత్మ వరాలు నీలో కుమ్మరించబడ్డాయి అంటానికి సాదృశ్యం. ఈ పాపం విషయంలో ఎప్పుడు కూడా నువ్వు దూరముగా ఉంటావు.
ఒక ప్రత్యేకమైన వ్యక్తిలాగా ఈ లోకంలో నువ్వు బ్రతుకుతావు. ఏ వ్యక్తితో కూడా అనవసరమైన ముసలమ్మ ముచ్చట్లు పెట్టవు. ఎప్పుడు ప్రార్థన, వాక్యము, మంచి సహవాసము, ఉపదేశము, ఉపవాసం. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఉపవాసం చేయాలంటే నువ్వు భయపడుతున్నావంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, you are not filled with Holy Spirit. కొంతమంది అంటారు, మనం బాప్తీసం తీసుకోవడంతోనే మనలోకి ఆత్మ వచ్చేస్తాడండి. ఏమండి, మనందరికీ కామన్గా ఆత్మదేవుణ్ణి సంచకరువుగా ఇచ్చాడు. కానీ ప్రత్యేకంగా నీలోకి వచ్చి ఏమైనా కార్యాలు చేస్తా ఉన్నాడా? ఏమి చేయట్లేదుగా. నలుగురిలో నువ్వు కూడా ఒక నతానేలువి అంతే. ప్రత్యేకమైన కార్యక్రమం, ప్రత్యేకమైన చర్యలు, ప్రత్యేకమైన అద్భుతాలు నీ ద్వారా దేవుడు జరిగిస్తా ఉన్నాడా? రోషంతో నువ్వు ఉపదేశం కానీ, రోషంతో నువ్వు పాటలు పాడటం కానీ, రోషంతో నువ్వు దేవుని కొరకు నిలబడటం కానీ, ఇలాంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నావా? ఏమి లేదే. రోషముగా సువార్త సేవ కొరకు నీ వంతుగా నువ్వు ముందుకు రాగలిగితే రోషము కలిగిన ఆత్మ నీలో పెట్టాడు దేవుడు. You are filled with the special Holy Spirit, the special grace. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను నువ్వు ప్రశ్న వేసుకో. ఆత్మను పొందుకున్న తర్వాత భక్తుల చర్యలు ఎలా ఉన్నాయి? ఆత్మను పొందుకొనక ముందు వారి చర్యలు ఎలా ఉన్నాయి? ఆత్మ సంబంధమైన విషయాలు కొరకు ఎవరు అడుగుతారో తెలుసా? ఆత్మను పొందుకున్న వారు మాత్రమే అడుగుతారు. శరీర సంబంధమైన విషయాల కొరకు ఎవరు అడుగుతారో తెలుసా? కామన్ గ్రేస్ను పొందుకున్న వారు మాత్రం అడుగుతారు. ఈరోజు నువ్వు కామన్ గ్రేస్తో నింపబడ్డావా లేక స్పెషల్ గ్రేస్తో నింపబడ్డావా? ప్రశ్న వేసుకో. వాళ్ళు ఇదే జీవితం, ఏ మార్పు లేని జీవితం. ప్రత్యేకమైన గ్రేస్తో నింపబడిన వాడు లోకాచారాలన్నిటినీ వదిలిపెడతాడు. లోకమంతా వెలేసినా ప్రత్యేకంగా జీవిస్తాడు. మనలో చాలామంది లోకాచారాలు, పితృపారంపర్యాచారాలతోనే ఉన్నారు. వివాహ విషయంలో అన్యాచారాలు, చనిపోయినప్పుడు అన్యాచారాలు, పిల్లలకు పాఠశాల చేస్తున్నప్పుడు అన్యాచారాలు, అన్ని విషయాల్లో అన్యాచారాలే. కానీ నేను క్రైస్తవుడు అని చెప్పుకుంటారు. కానీ వారిలో ప్రత్యేకమైన ఫిల్లింగ్ లేదు, ఆత్మ నింపుదల లేదు. అన్యాచారాలకు దూరంగా బ్రతికితావంటే నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. లోకమంతా ఒకవైపు ఉంది, నువ్వు ఒక్కడివి ఒకవైపు ఉన్నావు. లైక్ నోవాహు. నోవాహు కాలంలో నోవాహు ఒక్కడు ఒకవైపు ఉన్నాడు. ఆ తరంలో ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు. ఈ వ్యక్తి ప్రత్యేకమైన వ్యక్తి అంటానికి ఇదే ఆదర్శం. ఈ తరంలో కూడా నువ్వు అన్యాచారాలకి, అన్య ప్రజలకి, అన్య సాంప్రదాయాలకి, లోక సంబంధమైన వ్యక్తులకి వేరై ప్రత్యేకంగా బ్రతికితే నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తి అవుతావు, నువ్వు ప్రత్యేకమైన గ్రేసును పొందుకున్న వ్యక్తి అవుతావు. పేతురు దగ్గరకు వచ్చి అన్నారు, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37 నుండి 41 వచనం. 40వ వచనంలో, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. 42వ వచనంలో, వీరు అపోస్తుల బోధయందును సహవాసమయందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. వీరు ఒక ప్రత్యేకమైన జీవితం, మూర్ఖులైన తరానికి వేరైపోయారు. రక్షించబడి బాప్తీసం పొందుకొని ఆత్మను కూడా పొందుకున్నారు వీళ్ళు. కాబట్టి వీరు ఏమయ్యారు? మూర్ఖులైన ఈ తరముల వారికి వేరైపోయారు. ప్రత్యేకమైన జీవితం. ఎప్పుడు చూడండి 42వ వచనంలో అపోస్తుల బోధ, అపోస్తుల సహవాసం, అపోస్తులతో రొట్టె విరటం, అపోస్తులతో కలిసి ఎడతెగక ప్రార్థన చేయటం. ఇది ప్రత్యేకమైన జీవితం. ఈ ప్రత్యేకమైన జీవితాన్ని ఆ కాలంలో పేతురు పిలుపును విని 3000 మంది వచ్చి ప్రత్యేకంగా బ్రతకటం ప్రారంభించారు. అంత మాత్రమే కాదు, వారట వారికున్నదంతా తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి, పేతురు గారు ఇక నుండండి, మాకు ఏది వద్దండి, మాకు ప్రభువు యొక్క కృప కావాలి, మేము చస్తే మాకు పరలోకం కావాలని వారందరూ ఏం చేశారో తెలుసా? వారికి ఉన్నదంతా తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. మీరు ఎంతమంది అలా చేయగలరు అని నేను చేతులు ఎత్తమంటే మీరు ఎత్తగలరా? అలా మీరు చేయగలరా? మనం చేయలేమండి. అంటే we are not filled with the special grace. Special గ్రేస్తో నింపబడిన వాడికి ఈ లోకంలో ఉన్న ఆచారాలు, ఈ లోకంలో ఉన్న ఆస్తిపాస్తులు, తుప్పుబట్టే ఆస్తిపాస్తులు ఏమి కూడా ఒక్క నయా పైస కూడా, ఒక నూలు పోగు కూడా తీసుకుపోలేని తుప్పుబట్టే ఈ ఆస్తిపాస్తులను కేర్ చేయడం. I don't care అంటాడు. నాకు వద్దండి ఇవి. దేవుడు అన్నాడు, భక్తుడా నీకు ఏమి కావాలడుగు మొత్తం ఇచ్చేస్తానన్నాడు. కానీ భక్తుడు ఏమన్నాడు తెలుసా? అయ్యా నాకేం వద్దు నాయన, నువ్వు ఉంటే చాలు, తినడానికి కొంచెం ఆహారం, ఉండటానికి చిన్న నిలువు నీడ, కట్టుకోవడానికి ఇదిగో కొంచెం వస్త్రాలు, అంతే చాలు. పౌలు గారు అంటాడు, మీరు అన్నపానములు గలవారై చాలు, ఇంకా ఏమొద్దు మీకు. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైన జీవితం. అన్నీ ఉన్నోడు ప్రత్యేకమైన జీవితాన్ని ఎప్పుడు జీవించలేడు. కానీ ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతకటం ఒక ప్రత్యేకమైన జీవితం. వీడు నిజముగా స్పెషల్ గ్రేస్ని పొందుకున్నాడు, ఆత్మతో నింపబడిన వాడు, కృపచేత రక్షించబడ్డారు, స్పెషల్ కృపచేత నిత్య జీవాన్ని పొందుకుంటారు. మీకు కామన్గా ఇవ్వబడిందే తప్ప ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా లోకంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇవ్వబడింది అది. కానీ స్పెషల్గా బ్రతికేవాడికి ఇచ్చేది స్పెషల్ గ్రేస్. వాడు గనక ఆ స్పెషల్ గ్రేస్తో నింపబడితే ఆత్మకార్యాలు అవలీలగా చేయగలుగుతాడు. ఈ తరముకు వేరే బ్రతకగలుగుతాడు. దేవుని ఆత్మ పొందుకొని రాజ్యాలను జయించగలుగుతాడు. దేవుని ఆత్మను పొందుకొని రాజుల ఎదుట నిలవబడగలుగుతాడు. అధికారుల్లో శాసించగలుగుతాడు. అధికారాన్ని శాసించగలుగుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందరిలాగా కామన్గా బ్రతుకుతున్నావా? దేవుని ఆత్మను పొందుకొని ప్రత్యేకంగా బ్రతుకుతున్నావా? అందరిలాగా జస్ట్ జనరల్ గ్రేస్ను పొందుకున్నావా? లేక ప్రత్యేకమైన స్పెషల్ గ్రేస్ను పొందుకొని ఈరోజు ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తూ ఆత్మ ఫలాలు ఆత్మ వరాలతో నింపబడ్డావా? ఆత్మను పొందుకుంటేనే ఆయన యొక్క రుచిని నువ్వు ఎరగగలుగుతావు. రుచిని ఎరగాలి అంటే బైబిల్లో రాయబడింది, రుచి చూసి తెలుసుకునుడి యెహోవా ఉత్తముడు. ఆయన ఉత్తముడు అని నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ప్రత్యేకమైన గ్రేస్ను పొందుకుంటే తెలుసుకోగలుగుతావు. జనరల్గా ఆయన రుచిని నువ్వు ఎరగవు. కానీ రుచి చూడాలి అంటే ఆయన ఆత్మతో నువ్వు నింపబడాలి. ఇంకా నీకు రక్షణ, బాప్తీసము, మారు మనసు అనుభవాలు ఇంకా లేవా? కొన్ని సంవత్సరాల నుంచి ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాను, బైబిల్ చదువుతున్న నలుగురిలో కాకిలాగా బ్రతుకుతున్నానంటే అది కాకి జీవితం. నోవాహు కాకిని వదిలిపెడితే శవాలను పీక్కు తింటా ఉందట బయటికి వెళ్ళి. దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. కానీ పరిశుద్ధాత్మకు సాదృశ్యమైన పావురాన్ని పంపినప్పుడు పావురము తిరిగి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, 20% ప్రభునామం ఎరిగి 80% లోకంలో తిరుగుతాను. ఎన్నాళ్ళు ఇంకా రక్షణ మారు మనసు లేకుండా బ్రతుకుతావు కాకిలాగా? బండ సందుల్లో నిలవబడి గోజాడే పావురం అనుభవాలు నీకు ఇంకా లేకపోతే నా ప్రియ సహోదరి సహోదరు, స్పెషల్ గ్రేస్ నువ్వు అసలు ఎప్పుడు పొందుకుంటావు? అందరిలాగా అన్యులకి ఇవ్వబడినట్లుగా నీకు కూడా గ్రేస్ ఇవ్వబడింది రక్షణలోకి రావటానికే. ఇంకా రక్షణ లేకపోతే, రక్షించబడి ఇంకా స్పెషల్ గ్రేస్ నువ్వు పొందుకోకపోతే ప్రభు రాకడ రేపో ఎల్లుండో కాదు, నీ పోకడ ఇప్పుడో ఎప్పుడో తెలియదు. నువ్వే పోతే ఈ కడవరి కాలంలో ఎవరు ఎప్పుడు పోతున్నారో తెలియదు. రక్షణ ఇంకా నీకు లేకపోతే త్వరపడి రక్షణలోకి రా. ఆ తరములో ప్రజలు వేరై ప్రభు సన్నిధిలో చేర్చబడినట్లుగా, ప్రభు అపోస్తులతో పాటు చేర్చబడినట్లుగా నువ్వు చేర్చబడు. ఇంకా నువ్వు రక్షించబడి ఇంకా లోకంలోనే ఉండి లోకానికి వేరవ్వకుండా ఉంటే ఇప్పుడే తీర్మానం చేసుకో, నాకు స్పెషల్ గ్రేస్ కావాలి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, ఆయన మా బిడ్డల్ని బలపరచండి, స్థిరపరచండి. వాక్యము వింటున్నారు, ఆ వాక్యానికి తగిన అనుభవాలు, ఆ వాక్యానికి తగిన జీవితం ప్రసాదించండి. మా బిడ్డలనైనా స్పెషల్ గ్రేస్తో నింపబడాలని ఆశ కలిగి ఉన్నారు.
నీ ఆత్మను పొందుకొని ఆత్మ వరాలు ఫలాలు ఫలించాలన్న ఒక ఆశ ఉంది, పొందుకోలేకపోతున్నామన్న బాధ కూడా ఉంది. యేసయ్యా, ఈ లోకానికి మూర్ఖులైన ఈ తరానికి వేరుపరచండి. పరిశుద్ధమైన జీవితం, ప్రత్యేకమైన జీవితం మా బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాక్యం వినుటకు మాత్రం వింటున్నారు, దాన్ని గ్రహించలేని తరం ప్రజల వలె ఉన్నారు. దాన్ని అన్వయించుకొని వాక్యానుసారముగా జీవించి నీ ఆత్మను పొందుకొని ఓ ప్రత్యేకమైన వ్యక్తిగా బ్రతకాలి అన్న ఆశ ఉంది, కానీ బ్రతకలేకపోతున్నాము అన్న నిరుత్సాహం. ప్రభువా, ఈరోజు స్పెషల్ గ్రేస్ కోసం మా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. యేసు నామమున వీరి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రత్యేకమైన కృపచేత నింపబడుదురుగాక. ఆత్మ ఫలాలు ఆత్మ వరాలతో ప్రత్యేకమైన వ్యక్తులుగా వర్ధిల్లుదురుగాక. ఈ లోకంలోని పరలోకపు ఆనందాన్ని అనుభవించే ఓ నూతనమైన తరముగా, ఓ నూతనమైన తరము ప్రజలుగా చేతులెత్తిన మా బిడ్డలు, వారి కుటుంబ సభ్యులు అందరూ అలా బ్రతికే కృప ఆత్మ మా బిడ్డలకు అనుగ్రహించమని సమస్త మహిమ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.